నగరంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు కన్నల పండుగగా జరుగుతున్నాయి తిరుపతిలోని కర్ణాల వీధిలో యువకులు వినాయక చవితి పర్వదినం రోజున వినాయక ప్రతిమను ఏర్పాటు చేసి తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు చేస్తున్నారు ఆదివారం ఊరేగింపుగా వెళ్లి వినాయక సాగర్లో నిమజ్జనం చేయనున్నారు అందులో భాగంగా శనివారం మధ్యాహ్నం ఐదు వందల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి నగర మేయర్ డాక్టర్ శిరీష బీజేపీ నాయకులు గుండాల గోపినాథ్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై స్వామివారికి నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలను నిర్వహించారు అనంతరం భక్తులకు అన్నదానం చేశారు యువకులు భక్తి భావంతో తొమ్మిది రోజుల పాటు వినాయక స్వామికి పూజలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో తిరుపతి నగర మేయర్ డాక్టర్ శిరీష బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల రెడ్డి బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి నాగేశ్వరరావు కర్ణాల వీధి యూత్ సభ్యులు దీపక్ యాదవ్ గోపి వినోద్ సాయి తదితరులు పాల్గొన్నారు వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటారు ఈ సంవత్సరం కూడా ఇవాళ ఎనిమిదవ రోజు కంటిన్యూస్గా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు సో రేపు నిమజ్జనం చే చేయబోతున్నారు సో ఇవాళ కర్ణాల వీదిలో ఏర్పాటు చేసినటువంటి వినాయక చవితి ఉత్సవాల్లో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది మీరు యావిధిగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా వినాయక చవితి ఉత్సవాలను ఎంతో ఘనంగా జరిపించాలని అలాగే ఆ వినాయకుడి ఆశీస్సులు అందరి మీద వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుతారు నవరాత్రి నవరాత్రి తొమ్మిది రోజుల పాటు విగ్రహం పెట్టి నవరాత్రి ఉత్సవాలు జరిపి తొమ్మిదో రోజు నిమజ్జనం చేస్తారు దానిలో భాగంగా ఈ రోజు ఎనిమిదో రోజు వినాయకుడి విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం కర్ణాళిత్ పిల్లోంతా చక్కగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు స్వామివారికి నైవేద్యాలు అవన్నీ సమర్పించి భక్తులు అన్న ప్రసాదం చేస్తున్నారు ఆ వినాయకుల ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని రేపు తొమ్మిదో రోజు బ్రహ్మాండంగా ఈ ఉత్సవాల్లో ముగింపు కట్టము రేపు నిమజ్జనం కూడా జరుగుతుంది